పుష్పం చెట్టు ఇంట్లో పెంచుకుంటే జరగబోయేది ఇదే. శంఖ పుష్పాన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినది. ఈ చెట్టు విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. ఎవరింట్లో అయితే శంఖపుష్పం చెట్టుని పెంచుకుంటారో అటువంటి వారింట్లో ఆర్థిక సమస్యలు ఉండదు, ధనలాభం కలుగుతుంది. మహావిష్ణువుకు, లక్ష్మీ అమ్మవార్లకి చాలా ప్రీతికరమైన పూలు. ఈ పూలతో ప్రతిరోజు ఇంట్లో అర్చన చేస్తే వారిపై మహావిష్ణువు, లక్ష్మీ అమ్మవార్ల అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అంతేకాదండి, శంఖ పుష్పాలు ఆయుర్వేదంలో ఒక ముఖ్యమైన ఔషధంగా పరిగణిస్తారు. ఈ పూలలో యాంటీ ఏజింగ్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. చర్మాన్ని ముసిలితన బారిన పడకుండా కాపాడుతాయి.